అర్ధరాత్రి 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 టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం. రెండు ఏసీ బోగీలు పూర్తిగా దగ్ధం. విశాఖ జిల్లా దువ్వాడ మీదుగా ఎర్నాకుళం వెళ్లే టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో అగ్ని ప్రమాదానికి గురైంది. రైల్లోని ప్యాంట్రీ కారును ఆనుకొని ఉన్న B one B two A C బోగీల్లో మంటలు చెలరేగాయి. ఈ విషయాన్ని యలమంచిలి సమీపంలోని పాయింట్ వద్ద లోకో పైలట్ గుర్తించి స్టేషన్లో రైలు నిలుపుదల చేశారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపే రెండు బోగీలకు మంటలు పూర్తిగా వ్యాపించి దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో భయాందోళనకు గురైన ప్రయాణికులు బోగీల నుంచి దిగి స్టేషన్లోకి పరుగులు పెట్టారు. దట్టమైన పొగ వ్యాపించడంతో అసలు ఏమి జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. ఈ రైలు అనకాపల్లికి నాలుగు గంటలు ఆలస్యంగా చేరుకుందనమాట. అక్కడి నుంచి బయలుదేరిన అనంతరం నర్సింగబిల్లి వద్ద బి వన్ ఏసీ బోగీకి బ్రేకులు పట్టేయడంతో అగ్నికీలలు అయితే వ్యాపించినట్లు సమాచారం రావడం అయితే జరిగింది. యలమంచిలి, నక్కపల్లి, అనకాపల్లి అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పడానికి అయితే శ్రమించారు. రెండు బోగీల్లోని ప్రయాణికుల సామాగ్రి మొత్తం కాలిపోయింది. రైల్వే ఉన్నతాధికారులు స్టేషన్కు చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. హుటాహుటిన అంబులెన్స్లు రప్పించారు. చలిలో సుమారు రెండు వేల మంది ప్రయాణికులు స్టేషన్లో పడిగాపులు పడ్డారు. ఈ ప్రమాదం నేపథ్యంలో విశాఖ విజయవాడ మార్గంలో రైళ్లన్నీ నిలుపుదల చేశారు. అర్ధరాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత రైల్వే అధికారులు కాలిపోయిన రెండు బోగీలను తొలగించి ఆయా బోగీల ప్రయాణికులను మిగతా బోగీలో సర్దుబాటు చేసి రైలును పంపించడానికి అయితే ఏర్పాట్లు చేశారు. ఇలా పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది విశాఖపట్నంలోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.